అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఖమ్మం జిల్లా కన్నూరు మండలం చెన్నూరు ప్రాథమిక పాఠశాలలో తెలుగు భాషా దినోత్సవం కార్యక్రమం ఘనంగా నిర్వహించుకోవటం జరుగుతుంది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ సభా కార్యక్రమంలో ముందుగా అందరికీ తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముందుగా మన పాఠశాల ఉపాధ్యాయులు శ్రీ గంగులోతు సీతారాం గారిని ఈనాటి కార్యక్రమం సందర్భాన్ని పిల్లలకి వివరించవలసిందిగా కోరుచున్నాం.
మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు సుధాకరరావు సారు, అలాగనే రాంబాబు సారు, వారికి తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. అలాగనే విద్యార్థి విద్యార్థులకు నా యొక్క ఆశీస్సులు. నేడు అనగా ఈరోజు ఇరవై తొమ్మిది ఎనిమిది ఈ తారీఖు ఆగస్టు ఇరవై తొమ్మిది ఈ తారీఖు యొక్క ప్రాముఖ్యత ప్రాధాన్యత ఏమిటంటే తెలుగు భాషని మన జాతీయ భాషగా గుర్తించబడటం, అలాగే దాన్ని ఈరోజు మన గిడుగు రామమూర్తి గారి జన్మదిన శుభ జన్మదినాన్ని పురస్కరించుకొని తెలుగు భాష దినోత్సవంగా మనము జరుపుకుంటున్నాము. తెలుగు భాష ప్రాముఖ్యతను ఇది నేటి యువతరానికి తెలియవలసిన అవసరము ఎంతైనా ఉన్నది. గిడుగు రామమూర్తి గారు విశాఖపట్నం శ్రీకాకుళం జిల్లాలో పద్దెనిమిది వందల అరవై మూడు సంవత్సరంలో అతను జన్మించి ఉన్నారు. అతను వృత్తిరీత్యా ఒక ఉపాధ్యాయుడిగా చేస్తూ తెలుగు భాషని గ్రాంధిక భాష నుండి వ్యవహారిక భాషలోకి మార్చడం కోసం అతను ఎంతో శోధించి సాధించి తన యొక్క శక్తి యుక్తులతోటి మనం నేడు ఈ యొక్క తెలుగు భాష యొక్క దానిలో ఉన్నటువంటి రుచిని మనం ఆస్వాదిస్తున్నాము. తెలుగు భాష ముఖ్యంగా ఐదు భాషా భాగాలుగా విభజింపబడినది. అది ఏమిటంటే భాషా భాగాలున్నవి ఐదు, అవి భాషలోని భాగాలు, భాషకు ముఖ్య ఆధారాలు.
పేర్లను తెలిపే పదాలను నామవాచకం అంటారు. పేర్లకు బదులు తెలిపే పదాలను సర్వనామం అంటారు. రంగు, రుచి, గుణాలను వివరణను విశేషణం అంటారు. విశ్వంలో ఉన్న వాటి లక్షణాలను తెలుపుతుంటారు. అన్ని రకాల పనులను తెలిపే పదాలు క్రియ అవుతాయి. లింగవచన విభక్తి లేని పదాలు అవ్యయం అవుతాయి. లింగవచన విభక్తి లేని పదాలు అవ్యయం అవుతాయి అని భాషా భాగంలోని ఐదు ముఖ్యమైనటువంటి వాటిని ఒక చిన్న పద్య రూపంలో మీకు వివరించడం జరిగింది. అలాగే తెలుగు తెలుగు మన తెలుగు ప్రజలకి ఇది మాతృభాష. అలాగనే భాషలు ఎన్నో రకాల భాషలు ఉన్నాయి మన ఈ భూమి మీద. వారి వారి మాతృభాష వాళ్ళకది తల్లిపాలు అమృతంతో సమానం. కానీ ఎన్ని భాషలు ఉన్నా తెలుగు భాష ఈ భూమి మీద ఎంతో గొప్ప ఖ్యాతిని సంపాదించింది. దానికి గల కారణం మన యొక్క రచయితల, కవుల, సాహిత్యవేత్తల కృషే మనం తెలుగు భాషకు ఇంత ప్రాముఖ్యతను తెచ్చిపెట్టింది. కాబట్టి వారి యొక్క కృషిని మనం ఎప్పుడైనా స్మరించుకోవాల్సిన అవసరము ఎంతో ఉంది. ఈరోజు మనము మన యొక్క గిడుగు వెంకట రామ్మూర్తి గారు వారిని కన్న తల్లిదండ్రులు, అతని అందించినటువంటి విద్యా భాష గురువులు, వారందరికీ మనం శతకోటి వందనాలు తెలియజేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. తెలుగు జాతి గొప్పదనం, తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పదనం, తెలుగు భాష గొప్పదనం, తెలుగే అన్నిటికీ మూలం అని ఇలా సినీ గేయాల్లో కూడా రకరకాల తెలుగు భాష యొక్క ప్రాముఖ్యతను వాళ్ళు పాట రూపంలో, పద్య రూపంలో, సా సూక్తులు, సామెతలు ఇలా ఎన్నో రకాలుగా తెలుగు భాషని మనకు తెలియచేయడం జరిగి ఉన్నది. కాబట్టి తెలుగు భాషలో ఉన్నటువంటి యొక్క రుచిని, అభిరుచిని మనం తెలుసుకుంటూ దాన్ని మనం దానిలో ఉన్నటువంటి మన యొక్క జ్ఞానాన్ని మనము సంపాదించుకొని ఆ జ్ఞానంతో మన యొక్క మేధస్సుని చాలా ఉన్నతంగా మనము అభివృద్ధి చేసుకొని రేపు మనం ఈ ఈ తెలుగు నేల మీద మనం కూడా ఒక గొప్ప ఒక పౌరులుగా మనం ఎదిగి మనం కూడా ఒక వాళ్ళలాగా, ఎవరిలాగా గిడుగు రామమూర్తిలాగా వారంతటి కాకపోయినా మనం కూడా శోధించి సాధించి మన స్థాయిలో మనం ఒక గొప్ప ఖ్యాతిని సంపాదించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. అది మీరు రేపటి పౌరులు కాబట్టి మీకు అది అవకాశం ఉన్నది. మేము ప్రయత్నం చేస్తూనే ఉంటాం, మీకు ఇంకా ఎక్కువ అవకాశం ఉంది ఉంది కాబట్టి మీరు విద్యార్థులు కాబట్టి మీరు ఆ రకంగా గిడుగు రామమూర్తి గారిని తలుచుకుంటూ మీరు కూడా అంతటి స్థాయిలో మీరు ఎదగాలని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పాఠశాల పరమోపాధ్యాయులకి మరియు ఉపాధ్యాయులకి మరొక్కసారి తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నమస్కారాలు.
మీకు ఎన్నో చక్కటి విషయాలు తెలియజేసినటువంటి సీతారాం సార్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు మనం ఇక్కడ తెలుగు బోధించే తెలుగు మాస్టారు రాంబాబు సార్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అది వీడియోలో పెట్టబాక, అది ఇది తెలుగు బోధించడానికి అది మాత్రం వీడియోలో పెట్టబాక. ముందుగా మన పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు గారు డి సుధాకర్ రావు గారికి, అలానే నా తోటి సీనియర్ ఉపాధ్యాయులు సీతారాం సార్కి మరియు విద్యార్థిని విద్యార్థులకు తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. నాకంటే ముందుగా మాట్లాడిన సీతారాం సారు తెలుగు భాష గురించి అనేక విషయాలు చెప్పారు. నేను ప్రత్యేకంగా చెప్తానికంటూ ఏమీ లేదు. అయితే మన తెలుగు భాష అమ్మ భాష, కమ్మనైన భాష, తీయనైన భాష లాంటి ఈ అమ్మ భాషని, కమ్మనైన భాషని మీరందరూ మంచిగా నేర్చుకుంటారని ఆశిస్తూ, దేశ భాషలందు తెలుగు లెస్స. దేశంలో అనేకమైన భాషలు ఉన్నాయి, అన్నిటిలో కన్నా కూడా దేశ భాషలందు తెలుగు లెస్స అంటే దాని అర్థం తెలుసా మీకు? దేశంలో ఉన్న అన్ని భాషల కన్నా కూడా మనది గొప్పనైన భాష అని దీని అర్థం. అర్థమైందా? అందుకని మీరందరూ కూడా తెలుగుని మంచిగా నేర్చుకొని సుధాకర్ సార్ చెప్పినట్టుగా నేనే తెలుగు చెప్తున్నా కాబట్టి మూడు నాలుగు ఐదు తరగతులకు మీరు చక్కగా తెలుగు నేర్చుకొని నా పేరు, మన పాఠశాల పేరు మంచిగా ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ మరొకసారి ఆగస్టు ఇరవై తొమ్మిది తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా మీ అందరకు మరియు పాఠశాల హెచ్ఎం గారికి, నా సీనియర్ ఉపాధ్యాయులకి అందరికీ శుభాకాంక్షలు.
ఓకే, ఇప్పుడు మన సార్లు చెప్పినట్టు తెలుగు భాష యొక్క గొప్పతనం మీకు చాలా వరకు అర్థమై ఉంటుంది. మీ స్థాయిలో మీరు తెలుగు భాష గొప్పతనం గురించి అర్థం చేసుకుంటే చాలు, మరీ ఎక్కువ స్థాయికి అవసరం లేదు. రాంబాబు సార్ చెప్పినట్టు దేశ భాషలందు తెలుగు లెస్స అని అన్నారు. ఎవరన్నారో తెలుసా మీకు? శ్రీకృష్ణదేవరాయలు ఒక చక్రవర్తి. ఆయన అన్ని భాషలు చూసి, అన్ని భాషలు ఆయన మాట్లాడి, అన్ని భాషలు అర్థం చేసుకొని, ఈ దేశాల్లో ఉన్నటువంటి అన్ని భాషల కంటే ఈ తెలుగు భాష చాలా గొప్పది, చాలా మంచి భాష అని మన తెలుగు భాషని ఆయన మెచ్చుకున్నాడు. అందుకే మన తెలుగు భాషని మన ఇండియాలో ఇటాలియన్ ఆఫ్ ఈస్ట్ అంటారు. ఇటాలియన్ ఆఫ్ ఈస్ట్ అంటే తెలుగు.
అంటే ఒక రాయల్ భాష, ఒక గొప్పతనాన్ని కలిగి ఉన్న భాష. అన్ని భాషల్ని తలదని ఒక మంచి స్థానంలో, ఉన్నత స్థానంలో ఉన్నటువంటి భాష మన తెలుగు భాష. తెలుగు భాషలో లేనటువంటి ఏమీ లేవు అన్నమాట. కొన్ని కొన్ని భాషల్లో కొన్నే ఉంటాయి, కానీ తెలుగు భాషలో అన్ని అంశాలు ఉంటాయి అన్నమాట. అన్ని అంశాలు అంటే ఇప్పుడు తెలుగు భాషలో సామెతలు ఉంటాయి, కథలు ఉంటాయి, కథానికలు ఉంటాయి, పద్యాలు ఉంటాయి. ఇవన్నీ మన తెలుగు భాషలో అవధానాలు ఉంటాయి. అవధానం అంటే తెలుసా మీకు? అష్టావధానం, శతావధానం, సాంకేతిక అవధానం, సహస్రావధానం, నేత్రావధానం, ఇలాంటి అవధానాలు చాలా ఉంటాయి తెలుగు భాషలో. మిగతా ఏ భాషలో ఉండవు. ఈ ఇంగ్లీష్ కానీ, హిందీ కానీ, మా తమిళ, మలయాళం, మరాఠీ, కన్నడం, మలయాళం ఇలాంటి భాషల్లో ఇన్ని ప్రక్రియలు ఉన్నటువంటి భాష ఏదీ లేదు, మన తెలుగు భాష మాత్రమే. ఇంకా మన తెలుగు భాషలో రకరకాల కథలు ఉంటాయి. కథలు కూడా అనేక రకాల కథలు చెప్పొచ్చు. బుర్ర కథ, ఒగ్గు కథ, హరికథ, ఇలాంటి కథలన్నీ మన తెలుగు భాషలోనే చెప్పడానికి వీలుంటుంది, మిగతా భాషల్లో ఉండదు. అందుకని ఇవన్నీ చూసి మిగతా భాషలకి మన తెలుగు భాషను మొత్తం లెక్కేసి తెలుగు భాషలో ఇన్ని ప్రక్రియలు, ఇన్ని అన్నీ చేయొచ్చు, కానీ మిగతా భాషలో ఇవన్నీ చేయాలంటే సాధ్యం కాదు. కాబట్టి దేశ భాషలందు తెలుగు లెస్స అని మన తెలుగు భాషని మెచ్చుకోవడం జరిగింది. తెలుగు భాషలో కమ్మని కవిత్వం చెప్పొచ్చు. తేనె లూరి భాష తెలుగు భాష అంటారు. తేనె ఎలా ఉంటుందో తెలుసా మీకు? ఎప్పుడైనా తిన్నారా? తేనె తినలేదు ఎప్పుడు? ఎట్లా ఉంటుంది తేనె? తీయగా ఉంటుంది, మధురంగా ఉంటుంది అన్నమాట. తీయగా కూడా కాదు, చాలా ఉంటాయి తీయగా, కానీ వాటన్నిటికంటే మధురంగా ఉంటుంది. అంటే తీయగా ఉండేటటువంటి భాషలాగా ఎన్నో భాషలు ఉన్నాయి, కానీ అన్నిటికంటే మధురంగా ఉన్నటువంటి భాష తెలుగు భాష. మరి తెలుగు భాషా దినోత్సవం మరి ఇక్కడ బొమ్మేశారు సారు, గిడుగు వెంకట రామమూర్తి పంతులు గారి జన్మదినం సందర్భంగా ఆగస్టు ఇరవై తొమ్మిదో తారీఖు మన తెలుగు రాష్ట్రాల్లో, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో తెలుగు భాష దినోత్సవాన్ని జరుపుకుంటారు. ఆయన తెలుగు భాషకి ప్రాముఖ్యాన్ని తీసుకురావడానికి, ఈ సమాజంలో తెలుగు భాషని అధికంగా ఉపయోగించడానికి, తెలుగు భాష గొప్పతనాన్ని అందరికీ తెలియజేయడానికి ఎంతో కృషి చేసినటువంటి మహా వ్యక్తి ఆయన గిడుగు వెంకట రామమూర్తి పంతులు గారు అంటారు. ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని మనం తెలుగు భాషా దినోత్సవం జరుపు తెలంగాణ స్టైల్ ఉంటుంది, నెల్లూరు స్టైల్ ఉంటుంది, శ్రీకాకుళం స్టైల్ ఉంటుంది, ఉభయ గోదావరి జిల్లాల స్టైల్ ఉంటుంది. యాస యాస అన్నమాట. అన్ని యాసలు మనకి తెలుగు భాషలో, భాష ఒకటైనా కానీ యాసలు చాలా ఉంటాయి. మరి ఇలాంటి వైవిధ్యభరితమైనటువంటి అన్నీ కేవలం తెలుగు భాషలోనే మనకి చూడగలుగుతాం. పొడుపు కథలు ఉంటాయి తెలుగులో, సామెతలు ఉంటాయి తెలుసుగా.
దొరలు దోసలేరు, దొంగలెత్తుకుపోరు, భాతృజనంబు వచ్చి పంచుకోరు, విశ్వవర్ధనంబురా విద్యాధనంబు, లలిత సుగుణ జాల తెలుగు బాల. దొరలు దోసలేరట, దొంగలు ఎత్తుకొని పోలేరు. ఏంటిదది?
విద్య,
ఏంటి?
చదువు, చదువు
విద్య, చదువు. మన దగ్గర ఉన్నటువంటి చదువుని ఎవరు దోచుకోలేం పోలేరు. మన ఇంట్లో దొంగలు పడితే బంగారం ఎత్తుకుపోతారు, బట్టలు ఎత్తుకుపోతారు, ఇంకా ఏమైనా ఉంటే ఎత్తుకుపోతారు. కానీ మన దగ్గర ఉన్న చదువుని ఎత్తుకొని పోగలుగుతారా? ఎత్తుకొని పోలేరు. ఇంకా మన చదువుని ఎవరు పంచుకోలేరు. ఆస్తి ఉంటే అన్నదమ్ములు పంచుకుంటారు, కానీ చదువుని ఎవరు పంచుకోలేరు. ఈ చదువు వల్ల మనకి ఈ విశ్వంలోనే, ప్రపంచంలోనే మంచి గుర్తింపు వస్తుందన్నమాట.
ఎక్కడైనా పోవచ్చు.
మరి ఇలా చదువు యొక్క గొప్పతనాన్ని ఒక పద్య రూపంలో చెప్తారు. ఒక సామెతలు ఉంటాయి, తర్వాత కథలు ఉంటాయి. కథల్లో రకాలు ఉంటాయి తెలుసా? హరికథ, బుర్రకథ, ఒగ్గు కథ. ఒగ్గు కథ తెలుసా మీకు? ఒగ్గు కథ, పిట్ట కథలు కూడా ఉంటాయి.
అవునవును, హరికథ, బుర్రకథ
ఒగ్గు కథ అంటే అరే రఘునందన, ఏయ్ అరే వెంబడవా రెండో సంచారి బద్దెల మారేలు బరబల్ల గడ్డ బుద్ధి నేర్చినారా భూనాచారి విద్య నేర్పినవాడా వీరహనుమాన్లు చదువు నేర్పినవాడా సాంబశివుడా చల్.
ఇది కావాలి.
ఈ తెలుగు భాషా దినోత్సవాన్ని పుట్టించిన సార్లకు దండాలలో నాయన. అగజూడు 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 నాయన, ఏ పల్లెలు చూడు, ఏ జిల్లాలు చూడు, ఏ రాష్ట్రాలు చూడు, ఇలా తెలుగు భాష దినోత్సవాలు జరుపుకుంటున్నారు. ఆహా. ఇది ఒగ్గుగా చెప్పుకుంటారు. తర్వాత బుర్రకథలో ఫలానట్టు పోయి తమ్ముడా రాజనాయన అరే రే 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 హా. రామ కనవేమిరా శ్రీ రఘురామ కనవేమిరా రామ కనవేమిరా. అలా జనకుడు సీతమ్మ వారి దగ్గరకు వచ్చి అది హరికథ. అట్లా హరికథ, బుర్రకథ, ఒగ్గు కథ, పిట్టకథ, పిట్టకథ సరదాగా చెప్పే పిట్టకథలు, ఇలాంటి కథా రూపాలన్నీ మనకి దేంట్లో ఉంటాయి? తెలుగు భాషలోనే ఉంటాయి. ఇంకా అవధానం, అష్టావధానం, శతావధానం, నేత్రావధానం, ఇలాంటి అవధానాలన్నీ కేవలం తెలుగు భాషలోనే ఉంటాయి. నేత్రావధానం అని చెప్పినాం.
ఇలాంటివన్నీ, ఇలాంటి ప్రక్రియలన్నీ కేవలం మన తెలుగు భాషలోనే ఉంటాయి. ఇంకా మన తెలుగు భాషలో ఉన్న గ్రాంధికాలు, మాట్లాడే విధానం, యాసలు అని చెప్పిన ఇందాక. యాసలు తెలుసా? ఏంటి ఏం చేస్తుండ్రు, అన్నం తింటరా కూర తింటరా అంటారు తెలంగాణ వాళ్ళు. ఏం చేస్తున్నావేంటి శ్రీకాకుళం వాళ్ళు అంటారు. ఆయ్ వచ్చామండి, ఏం చేస్తాం బడికి వచ్చా, ఇప్పుడే వచ్చానా పశ్చిమ గోదావరి జిల్లా వాళ్ళు అంటారు. ఆయ్ ఆయ్ అండి అంటారు. అట్లా మనకి యాసలు ఉంటాయి, గ్రాంధికాలు ఉంటాయి. గ్రాంధికాలు అంటే తెలుగు భాష మామూలు మాట్లాడేది ఉంటుంది, దాన్ని యాసలో మాట్లాడేది ఉంటుంది. గ్రాంధికం ఉంటుంది, పురాణ పురాణ సినిమాల్లో ఉంటాయి, పురాణ పురుషులు మాట్లాడేవి. అదొకటి మీకు తెలియదు, అసలు ఎవరికి తెలియదు. గ్రాంధికం ఒకటి చెప్తేనండి. పాంచాలి పంచపత్రిక ఏమే ఏమేమే నీ ఉన్నత వికటాటహాసము, ఎంత మరిపెక్కించునో మరిపెటికి రాక హృదయ శల్యమునకు నీ పరిహాసములే కన్నపటములను భయలు చేయుచున్నది. అహో క్షీరా వారాజన సుధాకర అన్వజ్య క్షత్రియ పరిపాలిత భరత సామ్రాజ్య గౌరీయుండనై నిజభుజ వారాపుర్కపుత్ర చతుర్భుజ భువనసురులకు శతసోదరులకు అగ్రజుండనై పరమేశ్వర పాదాభికృత పరశురామ సంస్కృత కళా ప్రవీణుడకు రాధేయునికి మిత్రుండనై మనదనుండనై మనుగడ సాగించు నన్ను చూసి ఒక్క ఆడది పరిశారిక పరిశక్తి అయి పగలబడి నవ్వుటయా. దీన్ని గ్రాంధికం అంటారు. మీకు అది అర్థమైందా?
ఏం అర్థం కాదు.
మాకే అర్థం కాదు, మాకే అర్థం కాదు. మరి ఇన్ని
ఒరే లేవురా రే రే.
ఇవన్నీ మనకి ఎందుకు చెప్తున్నా అంటే మన తెలుగు భాష యొక్క గొప్పతనం ఇవన్నీ తెలుగులోనే ఉన్నాయి, ఇంకేరే ఎక్కడా లేవు. ఇప్పుడు మనకి నేత్రావధానం ఉండేది. తెలుగు సాహితీ సామ్రాజ్యాన్ని శాసించిన సాహితీవేత్తలకు మాత్రమే సాధ్యమైన కళ ఈ నేత్రావధానం. తెలుగు సాహితీ సుగంధ పరిమళాలను నలుదిశలా వెదజల్లి విశ్వవ్యాప్తం చేసిన మహనీయులు తిరుపతి వెంకట కవులు, కొప్పురపు కవులు, గుర్రం జాషువా వంటి మహా మహా సాహితీవేత్తలు మాత్రమే సాధ్యమైన కళ ఈ నేత్రావధానం. అంటే నేత్రాలతోటి అవధానం చేసుకునేటటువంటి అవకాశం మన తెలుగు భాషలోనే ఉంది. ఇప్పుడు ఈ అమ్మాయి ఏదైనా చెప్పాలనుకుంటే ఆ అమ్మాయికి వాడికి కళ్ళతోటే చెప్పేసింది. ఇప్పుడు నేను చెప్పా కథలు కానీ, కథానికలు కానీ, అవధానాలు కానీ ఇవన్నీ కేవలం తెలుగు భాషలోనే ఉంటాయి. యాసలు కానీ, గ్రాంధిక భాష కానీ అన్నీ తెలుగు భాషలో ఉంటాయి. మిగతా భాషల్లో ఇవన్నీ లేవు. కాబట్టి తెలుగు భాష అనేది ఇన్ని మేళవించున్నటువంటి ఒక గొప్ప భాష. కాబట్టి ఇది ఇటాలియన్ ఆఫ్ ఈస్ట్ అంటారు. దేశ భాషలందు తెలుగు లెస్స అని మన తెలుగు తెలుగు యొక్క భాషని మెచ్చుకోవడం జరిగింది.
ఇది తెలుగు భాష యొక్క గొప్పతనం. ఇంకా చెప్పాలంటే చాలా ఉంది, కానీ ఇప్పటికే మీకు చాలు మీ స్థాయికి. దీన్ని బట్టి మీకు ఏమ ఏమర్థమైంది? మన తెలుగు భాష గొప్పదే కాదా? గొప్పదే. కానీ ఇక్కడ ఇంకో మాట ఏంటంటే, తెలుగు గొప్పదే కావచ్చు, కానీ ఇంగ్లీష్ కూడా మనకు అవసరం. తెలుగు తల్లి అయితే ఇంగ్లీషు నాన్న.
తండ్రి.
మన ఉద్యోగం చేసి డబ్బులు తెచ్చి ఇంట్లో ఇచ్చేది ఎవరు?
తండ్రి.
తండ్రి, నాన్న అన్నమాట. ఇంగ్లీష్ కూడా కావాలి మనకి. అందుకే మీ అందుకే మీ అందరికీ మీరు తెలుగు మీడియమా ఇంగ్లీష్ మీడియమా?
English.
English medium. Telugu భాష మనకు ఉండాలి, అదేవిధంగా ఇంగ్లీష్ కూడా ఉండాలి.
English medium.
ఇంగ్లీష్ నేర్చుకోవాలి, తెలుగు కూడా నేర్చుకోవాలి. తెలుగు మర్చిపోకూడదు. కొంతమంది ఏం చేస్తారు, కొద్ది గొప్పలు కాగానే తెలుగులో మాట్లాడరు మాట్లాడరు. What is your name? Oh, I don't know, I don't know Telugu అంటారు. తెలుగు భాషనే మర్చిపోతారు. అట్లా ఉండకూడదు. ఇంగ్లీష్లో పైకి ఎదుగుతూ ఉండాలి, తెలుగు భాషను కూడా మర్చిపోకుండా ఉండాలి. రెండు ఉండాలి మనకి. కాబట్టి తెలుగు భాష గొప్పతనాన్ని గుర్తిస్తూనే మనం ఇంగ్లీష్ కూడా నేర్చుకోవాలి. ఇంగ్లీష్ నేర్చుకోవడం వల్ల మీరు ఉన్నత చదువులు చదివేటప్పుడు ఇంగ్లీష్ భాష చక్కగా ఉపయోగపడుతుంది. రేపు ఇంజనీరింగ్ చేసినా, డాక్టర్ చేసినా, ఇంకేం చదువుకున్నా కూడా అన్నీ ఇంగ్లీష్లోనే ఉంటాయి, ఇంగ్లీష్ మీడియమే ఉంటాయి. కాబట్టి ఇంగ్లీష్ నేర్చుకోవాలి, దాంతోపాటు తెలుగు కూడా నేర్చుకోవాలి. తెలుగు భాషను మర్చిపోకూడదు. తెలుగు తల్లి అయితే ఇంగ్లీషు తండ్రి, ఇంగ్లీష్ తండ్రి.
తండ్రి.
మనకు తల్లి ఉండాలి, తండ్రి ఉండాలి. ఇప్పుడు మీకు అమ్మ కావాలా, మీ నాన్న కావాలంటే ఏమంటారు?
ఇద్దరు కావాలి.
మా నాన్న చంపేయండి, నాకు తెలుగు చాలే అంటారు. అమ్మగా అమ్మ చాలే అంటారా? అనరు. తెలుగు భాషలో మొదటి అక్షరం ఏందా? ఆ. ఆ అంటే ఏంది? అమ్మ. మొదటి అక్షరము ఆ చిన్న ఆ అంటే అమ్మ కదా. అమ్మ ప్రేమ కన్నా చక్కనైన ప్రేమ లోకాన యాడుందిరా. మొదటి అక్షరము ఆ చిన్న ఆ అంటే అమ్మ కదా. అమ్మ ప్రేమ కన్నా చక్కనైన ప్రేమ లోకాన యాడుందిరా. తెలుగు భాషలో మొట్టమొదటి అక్షరం ఆ. ఆ అంటే అమ్మ అంటాం. అమ్మ ప్రేమ కంటే మించిన ప్రేమ ఏదైనా ఉందా? లేదు. ఈ తెలుగు భాష అన్నమాట. ఇది ఆ అంటే తెలుగు భాష. ఈ తెలుగు భాషని ఇదేంటి? A, A for Apple. ఇదే భాష ఇంగ్లీష్, అదే భాష తెలుగు. ఇప్పుడు తెలుగు భాషని ఇంగ్లీష్ ఏం చేస్తుందంటే, కూనీ చేస్తుంది. ఏం చేస్తుంది?
కూమి.
కూనీ చేస్తుంది. తెలుగు భాష మీద ఇంగ్లీష్ భాష ఎక్కి కూర్చొని దాని మీద పొడిచేసింది అన్నమాట. పొడిచిందా పొడవలేదా?
పొడిచేసింది.
పొడిచిందా? పొడిస్తే తెలుగు భాషకి ఏమొస్తుంది అక్కడ? బ్లడ్ గారిపోతుంది. తెలుగు భాష కూనీ అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు తెలుగు భాషని ఎవరు పట్టించుకోవట్లే, తెలుగు మీడియమే ఎత్తేస్తున్నారు. ఇంకా అందరూ ఇంగ్లీష్ మీడియం అంటున్నారు. తెలుగు భాష మాట్లాడే వాళ్ళే లేరు. ఒకప్పుడు మనం చెప్తున్నాం దేశ భాషలందు తెలుగు లెస్స అని ఎంతసేపు చెప్పినాం, మళ్ళీ మనం చదివేది ఇంగ్లీష్ మీడియం. అంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితి అలా ఉంది. తెలుగు భాషని ఇంగ్లీష్ భాష కూనీ చేస్తున్నాం. తెలుగు భాషని ఇంగ్లీష్ భాష వచ్చి కూనీ చేస్తుంది. అటు ఇటు దిగిపోతే తెలుగు భాష విలవిల్లాడిపోకుంటూ రక్తం కారిపోతుంది అన్నమాట, చచ్చిపోతుంది. తెలుగు భాష అనేది చచ్చిపోతుంది. ముందు ముందు అసలు తెలుగు అంటేనే ఎవరికి తెలియదు, ఇక అందరూ ఇంగ్లీషే మాట్లాడేది కూడా ఇంగ్లీషే ఉంటుంది, ఇంట్లో ఇంగ్లీషే మాట్లాడతారు. తెలుగు భాష అంటే ఓ తెలుగు అదేంటి అంటారు. అది దీని అర్థం. ఓకే, ఇప్పుడు
రెండు.
ఇంతటితో ఈ కార్యక్రమాన్ని మనం అంటే ఒక పని
అల్పుడెప్పుడు పలుకు నాడంబరముగాను, సజ్జనుండు పలుకు చల్లగాను, కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగున, విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: మంచి చెడ్డవాడు ఆర్భాటంగా మాట్లాడతాడు, మంచివాడు ప్రశాంతంగా మాట్లాడతాడు. కంచు కంగున మోగుతుంది, కానీ బంగారం అట్లా మోగదు కదా. తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుండు పుట్టలేని వాడు గిట్టనేమి, పుట్టలోన చెదలు పుట్టదా గిట్టు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: తల్లిదండ్రుల పైన దయలేని కొడుకు పుట్టినా ఒకటే, చచ్చినా ఒకటే. పుట్టలోని చెదలు పుడుతుంది, నాశనం అవుతుంది. దానివల్ల ఎవరికేం లాభం?
ఇంకోటి చెప్పు.
అనగనగ రాగమతిశయేల్చునుండు, తినగ తినగ వేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన, విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: మళ్ళీ మళ్ళీ పాడుతూ ఉంటే రాగం చక్కగా కుదురుతుంది. మళ్ళీ మళ్ళీ తినడం వల్ల చేదైన వేప కూడా తీయగా అనిపిస్తుంది. పదే పదే పనులు చేయడం వల్ల ఆ పనులు కూడా అనుకూలంగా మారతాయి.
ఈరోజు నమస్కారం. మన విద్యార్థులందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఆగస్టు ఇరవై తొమ్మిది. ఈరోజు ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత ఏమిటంటే తెలుగు భాష స దినోత్సవం. శుభాకాంక్షలు అందరికీ. రా రామమూర్తి గారు ఈరోజు జన్మించి జన్మించడం జరిగింది.
గట్టిగా చెప్పమ్మా, గుర్తు తెలుగు.
రామమూర్తి గారు ప గిడుగు గిడుగు వెంకట రామమూర్తి గారు పద్దెనిమిది వందల అరవై మూడులో శ్రీ శ్రీకాకుళం జిల్లాలో జన్మించడం జరిగింది. వారు అతను ఉపాధ్యాయుడు. చదువుకొని టీచర్ జాబ్ చేసి టీచర్ జాబ్ మీద పరిశోధనలు చేస్తూ గ్రాంధిక భాష నుండి వ్యవహారిక భాషలోకి తేడానికి ఎంతో శోధించి సాధించి కృషించారు కృషి చేశారు.
భాష భాగాలున్నవి ఐదు. అవి భాషలోని భాగాలు, భాషకు ముఖ్య ఆధారాలు. పేర్లను తెలిపే పదాలు పదాలను నామవాచకం అంటారు.
ఎలా దీనికి అమ్మాయి రెడీ?
పేర్లకు బదులు తెలిపే పదాలను సర్వనామం అంటారు.
మరి ఏమో నీరా కట్ అయితే కానీ.
రంగు, రుచి, గుణ గుణాల వివరణను విశేషణలు అంటారు. విశేషంలో ఉన్న వాటి లక్షణాలు తెలుపుతుంటారు. అన్ని రకాల పనులను తెలిపే పదాలు క్రియలు అవుతాయి.
ఏ అందరూ కూర్చోండి, స్టార్ట్ చేద్దాం. బ్రతికిన నాళ్ళు నీ భజన తప్పను కాని మరణ కాలమునందు మరతునేమో. ఆవేళ యమదూతలాగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు కపవాత పైత్యముల్ కపగా భ్రమ చేత కంపమత్వముంది కష్టపడుచు నా జిహ్వతో నిన్ను నా జిహ్వతో నిన్ను నారాయణ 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 యనుచు పిలుతునో శ్రమ చేత పిలువలేను, పిలుతునో శ్రమ చేత పిలువలేను. నాటికి పొడి చేతు నామ భజన తలచెదను చేరి వినవయ్య దయను చూపి భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.